Hi viewers, welcome to my YouTube channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మోర్ అప్డేట్స్ కోసం. మీరు ఇప్పుడు చూసే వెంచర్ అమరావతి ఓఆర్ఆర్కి 5 కిలోమీటర్ల సమీపంలో, కంచికచర్ల నుంచి 15 నిమిషాల దూరంలో, జుజ్జూరు గ్రామానికి వెల్లంకి రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచాయతీ లేఅవుట్ అండి. మనకి ఈ వెంచర్లో చూస్తున్నాం కదా, చుట్టూ ఫెన్సింగ్, నెంబర్ ప్లేట్స్, 30 అడుగుల రోడ్డు, అలాగే సోలార్ లైట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. వెంచర్లో చాలా అందంగా సోలార్ లైట్స్ పెట్టారు, మీరు చూడొచ్చు. ఇది మీకు మీ పిల్లల భవిష్యత్తుకి చాలా మంచి వెంచరు, ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచి వెంచర్ అండి. ఇంత అతి తక్కువ ధరలో మనకి వెంచర్లు దొరకవు. సో మీరు ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మమ్మల్ని సంప్రదించండి. Thank you. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి డైల్ చేయండి. వెంచర్ గురించి మోర్ అప్డేట్స్ మీకు తెలుస్తాయి.